मिक <laughs> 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 ད�ིི རང རིས རྡྡ དར རྡྡ རྡོས རསར རྡསར རྡྡ རེ རོན ར ར ེ ཁན ར སེ ར ེ ར ེ འོ ར སེ སར ེོ ఈ రోజు సాయంత్రం వరకు క్రీడలు జరుగుతాయి మరి ప్రాంతాల నుంచి ఒక ప్రాంతం నుంచి వచ్చే క్రీడాకారులు ఆశీస్సులు ఇవ్వవలసిందిగా మరి మరి కోరుతున్నాం ఫిరోజన్న అందరికీ నమస్కారం అండి గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ ఈరోజు మండల స్థాయి సెలెక్షన్ మహా స్థాయి సెలెక్షన్ ఈరోజు దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అందరికీ బెస్ట్ అండి మీరు మీరు ప్రతి ఒక్కళ్ళు సెలెక్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను మీ బెస్ట్ పర్ఫార్మెన్స్ చూపించాలి మీరు అందరూ దానికోసం మా నంద్యాల పేరు మీరంతా దేశమంతా లేకపోతే ప్రపంచమంతా మారిపోవాలి ఎందుకంటే నంద్యాలలో చాలా టాలెంట్ ఉంది మేము చూశాను నంద్యాలలో స్పోర్ట్స్కి చాలా చాలా అంటే చాలా స్పెషల్ ఇది ఉన్నారు స్టూడెంట్స్ చాలా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు మంది పోయి నేషనల్ చాలా మంది ఆడుతున్నారు దాన్ని అందరికీ నేను ఒకటే చెప్తాను స్పోర్ట్స్కి ఎందుకంటే మీరు చూస్తున్నారు ఈ కాలం పిల్లలంతా స్పోర్ట్స్ కన్నా ఏమంటే సెల్ ఎక్కువ చూస్తున్నారు దానివల్ల అసలు స్పోర్ట్సే మర్చిపోతున్నారు కానీ నంద్యాలలో ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్నాయంటే మీరు చాలా లక్కీ ఎందుకంటే మీరు నగర్లో చూస్తున్నారు అసలు ప్రైవేట్ స్కూల్లో అయితే మీకు గ్రౌండ్ కూడా లేదు కానీ మీరు చాలా అదృష్టవంతులు ఎందుకంటే ఇంత పెద్ద గ్రౌండ్ మీకు ఉంది దానికోసం మీ ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఎవరు మీతో ఎంకరేజ్ చేస్తున్నారు మీకు ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు సార్ హెడ్ మాస్టర్ అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే ఇప్పుడే విన్నాను సార్ ఎప్పుడు డిస్కరేజ్ చేయరు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుంటారు స్టూడెంట్స్ అందరికీ బాబు క్లాస్ కొట్టు బాబు విజిల్లో థియేటర్లో కొట్టు ఇది ఇది స్కూల్ ఇది ఏది ఇంకొకటి హెడ్ మాస్టర్ చెప్పినట్టు ఇక్కడ కూడా నేను చూస్తున్నాను చాలా కంప్లైంట్స్ ఉన్నాయి నేను ఖచ్చితంగా సార్ రేపన్నా ఎన్నుండన్నా మా డీ గారికి చెప్పి ఖచ్చితంగా ఇంకొకటి ఏమంటే ఇక్కడ పిడి సార్ అందరు ఉన్నారు సార్ మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు సార్ ఎందుకంటే మీరు స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నారు ఖచ్చితంగా నేను కానీ మినిస్టర్ గారు కానీ ఎంపీ గారు కానీ మీ ఖచ్చితంగా మీకు ఎంకరేజ్ చేస్తాం మీకు ఏమన్నా గవర్నమెంట్ తరపు నుంచి ఏమన్నా కావాలంటే కూడా కానీ ఏమన్నా నా తరపు నుంచి ఏమన్నా కావాలంటే ఖచ్చితంగా మేము నేను ముందుకుంటానని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ విధంగా ఎన్ని మంత్రి గారు ఆరు గారు మంత్రి గారు లేనప్పుడే పిల్లల భవిష్యత్తు కోసం చాలా వరకు ఆలోచన చేసేవారు అలా ఎందుకంటే బిరుగున్న ఎప్పుడు పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో స్థాయికి ఎటువంటి సహాయ సహకారాలు వాళ్ళని కూడా అందించేవారు అదేవిధంగా మన జిల్లాలో అబడి రాష్ట్ర స్థాయి పెట్టడం అనేది ఒక విరోజన్న సాయం సహకారాలు చాలా వరకు నుండి అదేవిధంగా మన ప్రోత్సహం కూడా పిల్లలకు చాలా వరకు అందించారు అదేవిధంగా తిరోజన్న గారు క్రీడలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు మన ఈడలలో స్కూల్ గేమ్స్ సెలెక్షన్ స్కూల్ చేసినటువంటి అందరికి ధన్యవాదాలు మరి ఫిరోజ్ గారు జస్ట్ గా వచ్చారు వారు రూపలు పెట్టి చేసి ఈ క్రీడలను ఓపెన్ చేస్తారు పేరు చెప్పాలమ్మా చెప్పాలమ్మా రేపు మీరు క్లాప్స్ లోటు అండి కట్టుకోవద్దు చెప్పండి సార్ వాలీబాలా గోపీ క్లాబ్స్ లోటం Claps <laughs> claps clap. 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 그어어 아, 아, ફોટો આઠ